వీరాపురంలో సోమయ్య, వరాలు అనే దంపతులుండేవారు. ఒకరోజు ఇంటి పెరట్లో తలదువ్వుకుంటున్న వరాలతో,
ఎప్పుడు ఆ జడకు ఏదో ఒక అలంకారం చేసుకోవడమేనా? నీ జడకు అయ్యే నూనె ఖర్చుతో ఒక నెలంతా ఒక కుటుంబం బ్రతకవచ్చు తెలుసా?
అయ్యో రామ, అదేంటయ్యా అలా అంటావు? ఈ ఊరిలో నా అంత పొడుగాటి జడ లేదు తెలుసా? నేను బయటికెళ్తే అందరి కళ్ళు నా జడ మీదనే.
ఆ ఆ, సరేలే, నీ మాటలకేం గాని నేను బయటికెళ్తున్నా.
అక్కడే పెరట్లో ఒక పెద్ద చింత చెట్టుంది. ఆ చింత చెట్టు మీద కొన్నేళ్లుగా ఒక పొడుగు దయ్యం చెట్టు కొమ్మలను పట్టుకొని వేలాడుతూ ఉండేది. అది వీరి సంభాషణ అంతా వింటోంది.
ఇన్నాళ్ళు ఈ పెరట్లో చెట్టుకి వేలాడుతూ జీవితం కాలక్షేపం లేకుండా చాలా చప్పగా ఉంది. వీళ్ళ మాటలు వింటుంటే నాకు ఏదో భలే విందు దొరికినట్లే ఉంది. ఈ రాత్రికి సోమయ్య భార్య పొడవాటి జడను కత్తిరించి నిద్రపోతున్న సోమయ్య పక్కన పెడతాను. అప్పుడేమి తమాషా జరుగుతుందో చూద్దాం.
అనుకుని నిద్రపోతున్న వరాల జడను కత్తిరించి నిద్రపోతున్న సోమయ్య పక్కన పెట్టి ఏం జరుగుతుందో అన్న ఉత్సుకతతో అదృశ్య రూపంలో దాక్కుని ఎదురు చూడసాగింది. నిద్ర నుండి మేల్కొన్న భార్య కత్తిరించిన తన జడను చూసి, అయ్యో అయ్యో అయ్యో, ఎంత ఘోరం జరిగిపోయింది! బంగారం లాంటి నా జడను ఎవరో కత్తిరించేశారు. దేవుడోయ్, నేనేం చెయ్యాలరా నాయనోయ్! ఈ ఊరిలోకెల్లా పొడగాటి జడ నాదేనని అందరూ కుళ్ళుకునేవాళ్ళు. ఎవరి దృష్టి తగిలిందో నా జడ చిన్నదైపోయింది. భార్య శోకాలకు సోమయ్య అదిరిపడి లేచాడు. భార్యను చూసి,
ఏంటి వరాలు, ఏం జరిగింది? అర్ధరాత్రి గట్టి గట్టిగా ఈ శోకాలేంటి? ఇరుగు పొరుగు వాళ్ళు లేస్తారు. ఏమైనా పీడకలు కన్నావా?
పీడకలైనా బావుండు, బంగారం లాంటి నా జడ చూడు, ఎవరో గిట్టని వాళ్ళు కత్తిరిచేశారు. సోమయ్య మంచం మీద నుండి లేచాడు. మంచం మీద కత్తిరించిన తన జడ కనిపించేసరికి, నా జడను కత్తిరించి ఏమి తెలియని అమాయకుళ్లాగా నటిస్తావా?
అవును, నీ జడ ఇక్కడికి ఎలా వచ్చింది?
నా జడ నీ దగ్గర ఉందంటే ఏంటి అర్థం? నువ్వే నా జడ కత్తిరించి ఏమీ ఎరగనట్టు ఎంత బాగా నటిస్తున్నావు అమాయకంగా.
అరే, ఏం మాట్లాడుతున్నావు? నీ జడను కత్తిరించాల్సిన అవసరం నాకేంటి? అనవసరంగా నా మీద ఇరుచుకుపడుతున్నావు.
అమ్మయ్యా, నాకు కావాల్సినది దొరికింది. ఈరోజు అంతా నాకు వినోదమే.
మరి నువ్వు కత్తిరించకపోతే కత్తిరించిన నా జడ నీ పక్కన ఎందుకుంది?
అదే నాకు ఆశ్చర్యంగా ఉంది. కత్తిరించిన నీ జడ ముక్క నా పక్కలోకి ఎలా వచ్చింది? అదే అర్థం కావడం లేదే.
ఆహా, ఏమి నటన, ఏమి నటన! జడ నువ్వే కత్తిరించి ఏమీ తెలియనట్టు ఏం నటిస్తున్నావు? ఇందులో అర్థం కాకపోవడానికేముంది? ఉదయమేగా నువ్వు నా జడకు నూనె పెట్టుకుంటుంటే నీ జడకి అయ్యే నూనె ఖర్చుతో నెలంతా ఒక కుటుంబం బతకచ్చు అని అన్నావు. అప్పుడే నేను జాగ్రత్తపడి ఉండాల్సింది. ఇదేం మాయరోగం నీకు? అయ్యో అయ్యో, ఇదెక్కడైనా ఉందా?
నేనేదో సరదాగా అన్న మాటలను పట్టుకుని నేనే నీ జడను కత్తిరించాననడం ఏమీ బాగాలేదు వరాలు. నేను నిజం చెప్తున్నాను, నమ్ము.
ఈ సంఘటన చూస్తూ పొడుగు దెయ్యం ఆనందంతో గంతులు వేయసాగింది.
భలే భలే, అనుకున్నట్లే నా పథకం పారింది. చూడటానికి రెండు కళ్ళు చాలట్లేదు.
మరైతే నువ్వు కాకపోతే ఇంత ఘోరం ఇంకెవరు చేస్తారు చెప్పు.
నువ్వే అన్నావుగా ఊళ్ళో వాళ్ళందరి కళ్ళు నీ జడపైనే అని. ఎవరో నువ్వంటే గిట్టని వాళ్ళు చేసి ఉంటారు. తెల్లారాక కనుక్కుందాం. ఇప్పుడిక పడుకో.
ఆ రాత్రంతా వరాలు ఏడుస్తూ పడుకుంది. పొడుగు దెయ్యం తన పథకం పారినందుకు ఆనందంతో గంతులు వేయసాగింది. కొన్ని రోజులు గడిచాయి.
వరాలు, వరాలు, ఇదిగో చూడు, రేపు నాకు జమీందారు గారి కొలువులో ఒక అవసరమైన పని పడింది. ఈ పట్టు చొక్కాను జాగ్రత్తగా శుభ్రం చేసి ఉంచు, మర్చిపోకు. ఇది చాలా ముఖ్యం.
అలాగే లేవయ్యా, ఈరోజే సిద్ధం చేస్తాగా. నువ్వు ఇంతగా చెప్పాలా ఏంటి?
ఓహో, మళ్ళీ విందు దొరికినట్లే ఉంది. ఆ చొక్కాని నేను ఉతికి శుభ్రం చేస్తా కదా, నువ్వు నిశ్చింతగా ఉండు సోమయ్యా.
వరాలు చొక్కాని శుభ్రం చేసి బీరువాలో పెడుతూ, హమ్మయ్య పనైపోయింది. ఏంటో ఈయనకు ఈ చొక్కా అంటే ఎందుకో ఇంత ఇష్టం. ఏ ముఖ్యమైన పనికి వెళ్ళాలన్నా ఇదే వేసుకుంటాడు. అదేంటో మరి. సరేలే. వరాలు వెళ్ళగానే పొడుగు దయ్యం వచ్చి చొక్కాకి రంగులద్ది ఎదురు చూడసాగింది. కాసేపటికి,
వరాలు, వరాలు, ఎంత పని చేశావు?
ఏంటయ్యా, ఏం జరిగింది? ఎందుకు అరుస్తున్నావు?
ఆ అరవక ఏం చేయమంటావు? చూడు నువ్వు ఎంత పని చేశావో. నాకు ఎంతో ఇష్టమైన చొక్కాని నువ్వు కావాలనే పాడు చేశావు. నిన్న చిలక్కి చెప్పినట్లు చెప్పాను కదా, నీకు తెలుసు కదా ఈ చొక్కా అంటే నాకెంతో ఇష్టమని. ఇప్పుడు కొలువుకి నేను ఏమేసుకెళ్ళాలి? ఎందుకు ఇలా చేశావు?
ఏమంటున్నావు నువ్వు? నీకేమైనా మతిపోయిందా? నేనెందుకు పాడు చేస్తాను?
ఎందుకేంటి? ఆ రోజు నీ జడను కత్తిరించానని నా మీద అనుమానించి కోపంతో ఇంత పని చేస్తావా?
భలే భలే, నా పంట పండిందే. గొడవ పెద్దగానే ఉంది. నా చెవులకి వీణుల విందుగా ఉంది.
వీళ్ల గొడవ పెద్దదయ్యి ఇంటి బయటికి వినబడసాగింది. అటుగా వెళ్తున్న మంత్రాల మరిడయ్య ఇంటి లోపలికొచ్చాడు. మంత్రాల మరిడయ్యను చూడగానే,
అయ్యో, వీడొచ్చాడేంటి పానకంలో పుడకలాగా?
ఏమైంది సోమయ్య? ఎప్పుడు లేనిది మీరు గొడవ పడటం ఏంటి? చెల్లెమ్మనేమన్నా అన్నావా? అసలు ఏం జరిగింది?
మరిడయ్య మరిడయ్య, ఎవరో మమ్మల్ని ఏడిపిస్తున్నారు. నేను చేశానని వరాలు, వరాలు చేసిందని నేను, ఒకరితో ఒకరం గొడవ పడుతున్నాం. ఎవరో మా గిట్టని వాళ్ళు ఇదంతా చేస్తున్నారు. నువ్వే చూడు మరిడయ్యా.
సరే ఉండు, నన్ను చూడని. మీరేం కంగారు పడకండి, ఇదంతా ఎవరు చేస్తున్నారో నాకు తెలిసిపోయింది.
కొంపదీసి వీడికి నిజంగానే నేనే అన్ని చేస్తున్నట్లు తెలిసిపోయిందా ఏమిటి
అనుకుంటూ భయంతో ఒక మూల నక్కి కూర్చుంది.
అయితే చెప్పు, ఎవరు చేస్తున్నారు ఇదంతా?
ఉండు చెప్తాను. కాలక్షేపం కోసం ఇదంతా ఒక అల్లరి దెయ్యం చేసిన పని.
ఓరి నాయనోయ్, వీడికి నా గురించి తెలిసిపోయింది.
ఓరి దేవుడోయ్, ఇప్పుడు ఏం చేయాలి?
మరిడయ్య, దెయ్యాలను తరిమి కొట్టడంలో ఈ చుట్టుపక్కల ఊళ్ళల్లోనే నువ్వొక్కడవే ఆరితేరిన వాడివి. నువ్వే ఏదో ఒకటి చేసి ఈ దెయ్యం బారి నుండి మమ్మ కాపాడయ్యా.
ఉస్, అదెంత పని, మీరేం దిగులు పడబకండి. రేపే అమావాస్య. ఒక 100 వరహాలు ఇచ్చామంటే రేపే ఆ అల్లరి దెయ్యాన్ని ఇట్లే భూస్థాపితం చేసేస్తాను. మళ్ళీ ఇక మీ ఇద్దరు ఏ గొడవ లేకుండా ఉండండి.
అయ్య బావోయ్, భూస్థాపితమే. ఇక నేను చచ్చినట్లే. ఈ మనుషులతో నాకొద్దు బావోయ్. ఊరి బయట మనుషుల జోలికి పోకుండా ఏ చెట్టు ఊడనైనా పట్టుకుని ఊగులాడుతూ బతకవచ్చు
అనుకుంటూ వీరాపురం సరిహద్దులో ఉన్న చింత చెట్టు మీదకు చేరి ప్రశాంతంగా ఉండసాగింది.
కొంతకాలం తర్వాత ఒకరోజు చింత చెట్టు మీద ఒంటరిగా కునుకు తీస్తున్న పొడుగు దెయ్యానికి కిర్రు కిర్రుమని కొమ్మల శబ్దం వినిపించింది. కంగారుగా కళ్ళు తెరిచి ఎదురుగా కొమ్మల మీద ఊగుతున్న ఒక పొట్టి దయ్యాన్ని చూసి ఆశ్చర్యంగా,
ఏయ్, ఎవరు నువ్వు? ఒంటరిగా హాయిగా ఉన్న నా చెట్టు మీదికి వచ్చావు.
కంగారు పడకన్నాయ్, నేను పొట్టి దెయ్యాన్ని. ఈ మధ్యనే చచ్చి ఇక్కడికి వచ్చాను. నాకెవరు తోడు దొరుకుతారా అని కంగారు పడ్డాను. నా అదృష్టవశాత్తు నువ్వు కనిపించావు.
చాలా సంతోషం తమ్ముడు. నేను కూడా ఒక్కదాన్నే ఏ కాలక్షేపం లేకుండా ఈ చెట్టు మీదే ఉన్నాను. ఇక నుండి మనిద్దరం కబుర్లు చెప్పుకుంటూ హాయిగా కాలం గడిపేద్దాం.
మన ఇద్దరం కబుర్లు చెప్పుకోవడమే కాదు, అప్పుడప్పుడు సరదాగా ఊర్లోకి వెళ్ళి మనుషులను ఏడిపిద్దాం. భలే మజాగా ఉంటుంది.
మనుషులనే మాట వినగానే పొడుగు దెయ్యం ఒక్కసారిగా కంగారు పడింది. తనకెదురైన అనుభవం కళ్ల ముందు కనిపించి,
చూడు తమ్ముడు, సరదాగా కూడా మనుష్యులను ఆట పట్టించొద్దు. వాళ్ళు మహా తెలివైన వాళ్ళు. వాళ్ళ జోలికి వెళ్ళొద్దు. కావాలంటే ఎప్పుడైనా శ్మశానానికి వెళ్ళొద్దాం.
నువ్వు పొడుగ్గా అయితే పెరిగావు కానీ తెలివి పెరగలేదన్నాయ్. నీ అంత పొడుగు నేను ఉంటేనా ఈ మనుషులను ఒక ఆట ఆడించేవాడిని. మనల్ని చూసి మనుషులు భయపడాలి కానీ మనం భయపడడం ఏంటి చిత్రంగా.
ఓరే పిచ్చి తమ్ముడు, నిన్న కాక మొన్న చచ్చి దయ్యమయ్యావు. నాది ఎన్నో ఏళ్ళ అనుభవం. భూమి మీద అత్యంత తెలివైన ప్రమాదకారి అయిన జీవి మనిషి. మనుషులు తమ సాటి మనుషులనే బతకనివ్వరు. ఇక మనబోటి దయ్యాలు ఒక లెక్క వారికి. వాళ్ళకి తిక్కరేగిందంటే మంత్రగాళ్లను పిలిచి భూస్థాపితం చేసి పారేస్తారు. అందుకే మనం కాపురం ఉండడానికి నిర్జన ప్రదేశాలు, ఊరవతల చెట్లో, పాత ఇల్లో అనువుగా ఉంటాయి. జనావాసాల్లోకి వెళ్ళాలన్న పిచ్చి పిచ్చి ఆశలు పెట్టుకోబాకు.
అవకాశం రావాలే కానీ మనుషుల తెలివితేటల కంటే దెయ్యాల తెలివితేటలు గొప్పవని నిరూపిస్తాను.
చెబితే వినరా తమ్ముడు. మనుషులు భయపడేది మన రూపాలను చూసి కానీ మన తెలివితేటలను చూసి కాదు.
ఓరి పిచ్చి అన్నయ్య, తెలివితేటల్లో దెయ్యాలే గొప్పవని నిరూపిస్తాను. అలా నిరూపిస్తే నాతో పాటే జనావాసాల్లోకి రావాలి. నిరూపించలేకపోతే నేను నీతో పాటు ఈ చెట్టు మీదే ఉంటాను.
అలాగే, నువ్వు చెప్పిన దానికి ఒప్పుకుంటున్నాను.
కొంతసేపటికి ఒక బాటసారి ఆ దారిన పోతూ ఆ చింత చెట్టు కింద విశ్రమించాడు. పొట్టి దయ్యం ఉత్సాహంతో,
అన్నయ్య, భలే అవకాశం దొరికింది. మన తెలివితేటలు ఈ మనిషి మీద ప్రయోగిద్దామా?
చెబితే వినవుగా. సరే, నీ ఇష్టం.
వెంటనే దయ్యాలు రెండు కాసేపు చర్చించుకొని మనుషులుగా మారిపోయాయి. చింత చెట్టు త్వరలో ఉన్న బంగారు కాసులు ఉన్న మూటలను చెరొకటి తీసుకుని బాటసారి వద్దకు వెళ్ళాయి. మనిషి రూపంలో ఉన్న పొట్టిదయ్యం బాటసారిని పలకరిస్తూ,
మేము వీరాపురంలో వ్యాపారస్తులం. నువ్వెవరు?
నేను ఒక బాటసారిని, పని మీద పక్క ఊరు వెళ్తున్నాను. మీకు ఇక్కడ ఏం పని?
రామాపురం సంతలో సరుకు అమ్మి వెళుతున్నాం. ఈసారి భలే బేరాలు తగిలాయిలే. తెలివి ఉంటే ఎవరైనా సొమ్ము చేసుకోవచ్చు. నిన్ను చూస్తే మంచి తెలివిగలవాడిలా కనిపిస్తున్నావు.
ఇంతలో బాటసారి కళ్ళు వాళ్ళ చేతుల్లోని బంగారు కాసుల మూటల మీద పడ్డాయి. అతని కళ్ళు ఆశగా మెరిశాయి. అతని ఆశని గమనించిన పొట్టిదయ్యం,
ఏమిటి అలా చూస్తున్నావు? నీకు కావాలంటే నీ తెలివితేటలతో ఈ సొమ్ముని నీ సొంతం చేసుకోవచ్చు.
అది ఎలా సాధ్యం?
ఏముంది, సరదాగా ఓ పందెం వేద్దాం. నీకు తెలివి ఉంటే ఈ సొమ్ము గెలుచుకోవచ్చు. ఈ 100 వరహాలు నీవే.
నిజమే, తెలివే కదా నా పెట్టుబడి. ఇలా చేసే నా తెలివితో మా ఊరి జమీందారు దగ్గర ఈ బంగారు కాసుల మూటను గెలుచుకున్నాను. తెలివితేటలు ఉంటే నాలికతో కన్నును తాకే పందెం గెలవచ్చు.
<laughs> అరే భలే చెప్పావే. నాలుకతో కన్నుని తాకటమా? అది మనుషుల వలన అవుతుందా? ఏ దయ్యానికో పిశాచానికో తప్ప అది సాధ్యం కాదు.
తెలివితేటలు ఉంటే మనిషికి సాధ్యం కాని విషయం ఈ ప్రపంచంలోనే లేదు. ఇప్పుడు మీ ముందే నాలికతో కన్నును తాకుతా. అలా చేయలేకపోతే నా వద్ద ఉన్న బంగారు కాసుల మూటను మీకు ఇస్తాను. చేయగలిగితే మీ వద్ద ఉన్న బంగారు కాసుల మూటల్లో ఒకటి నాకు ఇస్తారా?
బాటసారి మాటలకు పొడుగు దయ్యం పొట్టి దయ్యాన్ని పక్కకు పిలిచి,
వీడెవడో అసాధ్యుడిలాగా ఉన్నాడు. వీడు చెప్పింది చేసేటట్టున్నాడు. తొందరపడి పందెం కాయకు.
నీకు దెయ్యాల శక్తి సామర్థ్యాల కన్నా మనుషుల తెలివితేటలపై నమ్మకం ఎక్కువ. వీడివన్నీ ప్రగల్భాలే. నాలుకతో కన్నుని తాకటం మనుషులకు సాధ్యం కాని పని. మనం సులభంగా ఈ పందెం గెలుస్తాం. నన్ను ఆపొద్దు.
పొడుగు దయ్యం చేసేది లేక పొట్టి దయ్యం మాటలకు ఒప్పుకుంది. పొట్టి దయ్యం బాటసారి వద్దకు వచ్చి,
సరే, మేము పందానికి ఒప్పుకుంటున్నాం. ఏది, అది ఎలా చేస్తావో చూపించు.
వెంటనే బాటసారి తనకున్న గాజు కన్నుని పీకి నాలుకకు తాకించి,
చూడండి, చేశాను కదా, నేను పందెం గెలిచాను. ఇక ఆ సొమ్ము నాదే.
అరే మోసం మోసం, ఇది గాజు కన్ను.
అదెట్లా మోసం? కన్నుని నాలికతో తాకటం పందెం, అంతేకాని గాజు కన్ను కాకూడదనే నియమం లేదు. ఓడిపోయారు కనుక న్యాయంగా బంగారు కాసుల మూట ఇవ్వండి.
పొడుగు దయ్యం పరిహాసంగా చూస్తుండగా పొట్టి దయ్యం బంగారు కాసుల మూట బాటసారికి ఇచ్చింది.
మీరు బాధపడకండి, అప్పుడే మీరు నష్టపోయింది ఏమీ లేదు. తెలివి ఉంటే మార్గం ఉంటుంది. ఇంకొక పందెం కాద్దాం. మీ వద్ద ఉన్న మరొక బంగారు కాసుల మూట పందెంలో పెట్టి నా వద్దనున్న రెండు బంగారు కాసుల మూటల్ని మీరు గెలుచుకోవచ్చు.
ఏమిటి ఇంకొక పందెమా? ఈసారి నీ పందెం ఏంటో ముందు చెప్పు. దానిని బట్టి మేము పందెం కాసేది లేని తర్వాత చెప్తాం.
సరే, పందెం ఏంటంటే ముందు వరుస పళ్లతో నా కన్నుని తాకుతాను. ఇది పందెం.
పొడుగు దయ్యం పొట్టి దయ్యాన్ని పక్కకు తీసుకెళ్ళి,
ఒకసారి ఈ మనిషి చేతిలో ఓడిపోయావు, పందెం కాయవద్దు, మళ్ళీ ఓడిపోతావు. ఉన్న ఈ వరహాల మూట కూడా పోతుంది, జాగ్రత్త.
ఆ మనిషికి ఒక కన్ను గాజు కన్ను అయితే అయి ఉండవచ్చు, మరొక కన్ను కూడా గాజు కన్ను అయ్యే అవకాశమే లేదు. అలా అనుకుంటే అంతకన్నా వెర్రితనం ఇంకొకటి లేదు. మనుషుల కంటే మనమే తెలివైన వాళ్ళం. చూస్తుండు, ఈ పందెం మనమే గెలుస్తాం.
సరే, నీ ఇష్టం. నేను చెప్పాల్సింది నేను చెప్పాను.
సరే, మేము పందానికి ఒప్పుకుంటున్నాం. జాగ్రత్త, నువ్వు ఓడిపోయావంటే ఆ రెండు బంగారు కాసుల మూటలు మావే.
వెంటనే బాటసారి నోట్లోని కట్టుడు పళ్ళు తీసి కన్నుకు తాకించి,
ఇదిగో చూడండి, పందెంలో నేను గెలిచాను. ఆ బంగారు కాసుల మూట కూడా నాకే సొంతం.
పొట్టి దయ్యం ఏడుస్తూ తన చేతిలో ఉన్న బంగారు కాసుల మూట బాటసారి చేతికి ఇచ్చింది.
<laughs> వీళ్ళెవరో పిచ్చి మొహాల్లాగా ఉన్నారు. ఈరోజు నా పంట పండింది. ఇక ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు. వెంటనే బయలుదేరాలి.
చూసావా, నేను చెప్పాను కదా మనుషుల తెలివితేటలతో మనం పోటీ పడలేమని. ఇప్పుడైనా తెలుసుకున్నావా? నీ అమాయకత్వం వలన ఎప్పటి నుండో చింత చెట్టు తొర్రలో ఉన్న బంగారు కాసుల మూటలను పోగొట్టుకున్నాం.
నిజమే, నీ మాట వినవలసింది. నేను తొవ్విన గోతులో నేనే పడ్డాను.
కంగారు పడకు, అప్పుడే మించిపోయిందేమీ లేదు. ఈ క్షణమే ఆ బంగారు కాసుల మూటలను వెనక్కి రప్పిస్తాను.
అవునా? అదెలా సాధ్యం? ఎలా రప్పిస్తావన్నాయి?
ఏముంది, ముందే చెప్పాను కదా, మనుషులు భయపడేది మన తెలివితేటలను చూసి కాదు, మన రూపాలను చూసి. వెంటనే మనం మన అసలు రూపాలతో ఆ బాటసారి వద్దకు వెళ్ళి భయపెడదాం. పద.
వెంటనే పొట్టి దయ్యం, పొడుగు దయ్యం తమ అసలు రూపాలతో ఆ బాటసారి వద్దకు వెళ్ళాయి. దయ్యాల్ని చూడగానే బాటసారి భయంతో,
బాబోయ్, దెయ్యం దెయ్యం, మీ డబ్బు వద్దు, ఏమీ వద్దు, నన్ను వదిలేయండి. బతికి ఉంటే బలుసాకు తిని బతకవచ్చు.
అన్నయ్య, ఆ బాటసారికి భలే బుద్ధి చెప్పావు. వాడి దురాశ వాడు ఉన్నది కూడా పోగొట్టుకునేటట్లు చేసింది. కానీ నీ అనుభవం చెప్పిన పాఠం నిజం. ఈ మనుషులతో మనం వేగలేం. నేను ఇక ఈ జన్మలో జనావాసాల జోలికి పోను. నేను నీతో పాటే ఈ చెట్టు మీద హాయిగా ఉంటాను.
పొట్టి దయ్యంలో వచ్చిన మార్పుకి పొడుగు దయ్యం సంతోషించింది. పొట్టి దయ్యం, పొడుగు దయ్యం మనుషుల జోలికి పోకుండా చాలా కాలం హాయిగా జీవించాయి. ఒకరిని మోసం చేసి పొందే ఆనందం క్షణికమే అయినా మరొకరి దగ్గర అంతకంటే ఘోరంగా మోసపోవచ్చు. అందుకే పెద్దలంటారు, తాడిని తన్నేవాడు ఉంటే వాడి తలను తన్నేవాడు ఇంకొకడు ఉంటాడు.